Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. షర్విన్కి స్కూల్ స్టార్ట్ అయ్యి టెన్ డేస్ అయిందండి. వాళ్ళ స్కూల్లో ఇవాళ అయితే అక్షరాభ్యాసం పూజ అయితే చేస్తున్నారు. హిందూ స్కూల్ కదా, సో ఇలా హిందూ కల్చర్, ఎథిక్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళు ఫాలో అవుతారండి. సో ఇవాళ అయితే Sharvin స్కూల్లో అక్షరాభ్యాసం ఉంది. అక్కడ ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. Already first day of school video అయితే నేను షేర్ చేశాను మీతో. ఒకవేళ మీకు అది చూడలేదు అనుకుంటే ఆ వీడియో కూడా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది మెన్షన్ చేస్తాను.
కరెక్ట్గా మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే Sharvin స్కూల్కి రీచ్ అయ్యామండి. ఇక్కడ ఒక సైడ్ టీచర్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, ఇంకొక సైడ్ వచ్చేసి వచ్చిన పిల్లలకి పేరెంట్స్కి ఫ్లవర్స్ అలాగే బొట్టు అయితే పెడుతున్నారండి. ఇక్కడ పక్కనే ఒక బోర్డు అయితే రెడీ చేశారు, చీఫ్ గెస్ట్ ఎవరు వస్తున్నారు అండ్ ఫంక్షన్ డేట్ ఇవన్నీ మెన్షన్ చేసి. ఇక్కడ వచ్చేసి పూజకు కావాల్సిన థింగ్స్ అయితే ఇస్తున్నారండి. ఏమేమి ఇచ్చారో కూడా చూపిస్తానండి. ఒక ప్లేట్ మనమే తెచ్చుకోవాలా, దాంట్లో వడ్లు, బియ్యము, అదే అక్షంతులు, పువ్వు, అలాగే ఒక పెన్సిల్ అయితే ఇచ్చారు షర్విన్కి. ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా కూర్చోన్నారు. స్టేజ్ డెకరేషన్ కూడా బాగుంది సింపుల్గా. పూజారి అయితే వచ్చి అందరికీ ఇలా మైక్లో మంత్రాలు అయితే చెప్పి పూజ అయితే చేపిస్తారండి. మేమైతే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చాము. పూజ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అన్నారు, బట్ నైన్ థర్టీ అయితే అయ్యింది స్టార్ట్ అయ్యేపాటికి. టెన్ థర్టీకి ఈరోజు ఫ్రైడే కాబట్టి రావుకాలం వస్తుంది, త్వరగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనిపించింది.
ஸ்ரீ சுவாமிஜி ஸ்ரீ சுரேஷானந்தா அவர்களையும் பள்ளி வளர்ச்சிக்குழு உறுப்பினர் சிவசங்கரன் ஜி அவர்களையும் ஸ்ரீனிவாசன் ஜி அவர்களையும் நம் பள்ளியின் நிர்வாகம் சார்பாக பெற்றோர்கள் மற்றும் மாணவ செல்வங்கள் அனைவரையும் வருக வருக என வரவேற்கிறோம்.
పూజ స్టార్ట్ చేసే ముందు చీఫ్ గెస్ట్లని స్టేజ్ పైకి అయితే ఇన్వైట్ చేశారండి. స్టార్ట్ చేసే ముందు పిల్లలతో సాంగ్ అయితే పాడించారు ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు. ఇది అయిన తర్వాత ఇంకా పూజారి అయితే అన్ని మంత్రాలన్నీ చెప్పారండి. చెప్పి మనతో కూడా అవి పలికిచ్చారు, చేపించారు. ఆల్రెడీ మేము షర్విన్కి అయితే అక్షరాభ్యాసం చేపించామండి. ఆ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడలేదనుకుంటే చూడండి. ఇంకా తర్వాత మా హస్బెండ్ షర్విన్ని మీద కూర్చోబెట్టుకొని ఓం రాపియమన్నారు. అది ఇంకా కొన్ని వర్డ్స్ అయితే చెప్పారు, అవన్నీ కూడా రాపిచ్చి Sharvin అయితే బ్లెస్ చేశారు. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత చీఫ్ గెస్ట్ మాట్లాడారండి. ఎడ్యుకేషన్ యొక్క వాల్యూ, అలాగే మన ఎథిక్స్ గురించి, మన కల్చర్ గురించి, దీని రిలేటెడ్ అంతా కూడా చాలా బాగా చెప్పారు. టెన్ ఫిఫ్టీన్కి అంతా ఫంక్షన్ అయితే అయిపోయింది. మాతో పాటే షర్విన్ని కూడా ఇంటికైతే పిలుచుకొని వచ్చేసాము.
చెప్పు.
నెక్స్ట్ డే మార్నింగ్ వీడు చూడండి స్కూల్కి పోవాలా అనేసి ఎంత అల్లరి చేస్తున్నాడో.
ఏమి స్కూల్కి పోతావా? నువ్వు స్కూల్కి పోతావా? ఈరోజు సాటర్డే, నీకు స్కూల్ లేదు.
ఆ?
నేను పోతా.
పోతావా? స్కూల్ లేదురా నీకు. నాకు చెప్పిన మీ టీచర్కి సాటర్డే ఒక వన్ అవర్ అన్నా పెట్టుకోండి అనేసి. షర్విందా చి Sharvin అంట మీ టీచర్దా వద్దు సండే సాటర్డే వద్దు మీకు పిల్లలు కదా ఆడుకోండి ఇంట్లోనే అన్నారు. నన్ను ఎందుకు కొడతావు? స్కూల్ లేదురా నీకు.
నేను పోతా.
ఏమో స్కూల్ వద్దు వద్దు అంటావు, ఈరోజేమో పోతా పోతా అంటావేమి? ఏ ఏ
నేను పోతా స్కూల్.
ఏ స్కూల్ లేదురా నీకు.
నేను పోతా.
లేదు మా ఈరోజు స్కూల్ స్కూల్ నీకు ఈరోజు లేదు.
స్కూల్కి పోయి ఏమో చేస్తావు?
వాళ్ళదా నమస్తే నమస్తే అని చెప్పి లోన పెడతారే, ఇంకెందుకు పోతావు స్కూల్కి?
అప్పుడు నమస్తే నమస్తే చెప్పుకుంటా పోను. నేనే నడుచుకుంటా పోయి స్కూల్లో కూర్చుంటా. మా
నిన్న నువ్వే పోయినావా క్లాస్కి? ఎవరు పిలుచుకొని పోలా?
అందుకే నేను కూడా వస్తాను ఇప్పుడు.
ఈరోజు ఇటు చూడు, మనకి వీక్స్ ఉన్నాయి కదా, వీక్లో డేస్ ఉన్నాయి కదా, సండే మండే అవి. నీకు సాటర్డే సండే స్కూల్ లేదు మా.
నా ఫ్రెండ్స్ వాళ్ళ స్కూల్కి
ఇవన్నీ ఎవరు తీసినది? స్కూల్ బ్యాగ్ డ్రెస్
నేను పోతా స్కూల్గా.
ఎవరు తీసి పెట్టినది ఆడ ఉండేది?
నేనే
ఎందుకు
నేను స్కూల్కి
పోతావా పోవా?
పోతా.
మమ్మీ డాడీ ఆడ ఉండరే స్కూల్కి లోనా, ఓకేనా?
నువ్వు నువ్వు కింద అలా కూర్చోండు.
కింద కూర్చొని ఉంటా, ఓకేనా నీకు?
నువ్వు ఇంకోసారి బయట పోయినావు అనుకో, నేను నేను ఇప్పుడు చూసా బయట పోయేది, మళ్ళీ నేను కిందకు వస్తా. అప్పుడు అంతే, నేను చూసేస్తే అట్లే గుద్దేస్తా, నువ్వు వస్తా.
నేను అక్కడ లేదంటే కింద నన్ను గుద్దుతావా? నా బయట పోయినా అంటే గుద్దుతావా? కిందనే ఆడ కూర్చొని ఉండాలా చెట్టు కింద?
ఇప్పుడు నా స్నానం పోసుకుందా పోయిమా నేను స్కూల్.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.